హాయ్ అండి. ఈరోజు వీడియోలో షోల్డర్ లెస్ ఫ్రాక్ అయితే చూపిస్తాను. ఎప్పటి నుంచో మీకు చూపిద్దాం అనుకున్నానండి, అస్సలు కుదరలేదు. ఇంకా ఎవరికైనా కస్టమర్కి కుడితే చూపిద్దాం అనుకుంటే అసలు రావట్లేదు కస్టమర్స్ కూడా ఇదే మోడల్ కావాలని, అందుకు నేనే కుట్టేసుకున్నాను. యాక్చువల్గా నాకైతే ఈ మోడల్ అంతగా నచ్చదు, చిన్నపిల్లలకైతే బాగుంటుందేమో అని ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఇంకా మీకోసం తప్పలేదు కుట్టడం. అయితే దీనికోసం నేను జార్జెట్ అయితే 3 మీటర్స్ తీసేసుకున్నాను. 3 మీటర్స్ తీసుకుంటే కింద 2 మీటర్స్ వచ్చింది, శారీ పన్నా అనమాట. 3 మీటర్స్తోనే చక్కగా అయిపోయిందండి. కింద లెగ్గిన్ వేసుకుంటే పింక్ కలర్ ఏదన్నా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి షోల్డర్ లెస్ అంటే ఇక్కడ షోల్డర్ ఉండదు. అయితే నేను కొన్ని కుట్టిన తర్వాత నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ తోటి కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ డ్రెస్ నాకు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నా ఫీలింగ్ అయితే కొంచెం చిన్నపిల్లలకైతే బాగుంటుంది, కాలేజ్ పిల్లలకైతే బాగుంటుంది. మనం కొంచెం ఏజ్ దాటిపోయింది కదా అనిపించింది నాకైతే ఆ షోల్డర్ లెస్ వల్ల. మామూలుగా అయితే పర్లేదు. సో ఇప్పుడైతే నేను చూడండి, ఇది 3 మీటర్స్ అండి జార్జెట్. నాకు 150 రూపీస్ అలా పడింది, 160 పడింది. కానీ సేమ్ ఇదే క్లాత్ తోటి శారీ అయితే మీషోలో ఉందండి. నేను తర్వాత చాలా బాధపడ్డాను చూసిన తర్వాత. అది వచ్చేసి 650 రూపీసే. నాకైతే ఇది కాస్ట్ ఎక్కువ పడిందేమో అనిపించింది ఫ్యాబ్రిక్ తీసుకుంటే. అదేవిధంగా 2.5 మీటర్స్ నేను క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఎందుకంటే మనం హ్యాండ్కి వేయం కదా, పైగా సన్నగా ఉంటాను, సైడ్కి ఖర్చులు కూడా ఎక్కువ పెట్టుకోవద్దు అనుకుంటున్నాను. తగ్గడంలో తగ్గడం అని చెప్పేసి ఒక హాఫ్ మీటర్ అయితే తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నానండి. స్కిప్ చేయకండి వీడియో, మీకోసమే నేను. నాకు అసలు ఇలాంటి మోడల్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, మీకోసం అన్నీ పెడుతున్నాను. వేరే ఇంకా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అన్ని మోడల్స్ మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి 4 ఫోల్డింగ్ అయితే చేస్తాను, బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి కట్ చేద్దామని. అయితే ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు మీకు ఒకలాగా, నేను చెప్పేది ఇంకోలాగా అనిపించవచ్చు. నేను అందుకు నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే కుట్టిన తర్వాత నాకు కొన్ని ఇలా చేస్తే బాగున్నేమో అనిపించింది, ఇలా కుడితే బాగున్నేమో, ఇలా కట్ చేస్తే బాగుండేమో అనిపించింది. సో నేనైతే చెప్తాను, నేను ఎలా కట్ చేశానని చెప్తాను, ఎలా కట్ చేస్తే బాగుంటుందో కూడా చెప్తాను, ఓకేనా? కింద మనం బాటమ్ పార్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. 4 ఫోల్డింగ్లు ఉన్నాయి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి కట్ అయిపోతాయి. ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ కూడా నేను సేమ్ ఇచ్చాను. మీకు ఇంకా కింద కావాలంటే పెట్టుకోవచ్చు, కానీ నాకు అదైతే కరెక్ట్గా వచ్చింది, ఎగ్జాక్ట్గా వచ్చేసింది అనమాట. అంత కొంచెం ఆడుగా కూడా లేదు. అంత మోడల్ వేసామంటే కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది కిందకున్నట్టు అలా అనిపిస్తుంది కదా, నాకైతే ఏం అనిపించలేదు, కరెక్ట్గా వచ్చేసింది నా సైజుకి. నాది వచ్చేసి 34 సైజ్ అనమాట. ఇప్పుడు నాకు చెస్ట్ వచ్చేసి 8.25కి అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రాక్కి అదేవిధంగా బ్లౌజ్కి డిఫరెన్స్ ఉంటుంది చెస్ట్ దగ్గర. 13 ఇంచులు వచ్చేసి నేను బాడీ పార్ట్ హైటు, పైన ఖర్చులు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులు వదిలేసి 13 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ 8.25కి మార్కింగ్ వేశాను. ఓకేనా? ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకున్నానండి. ఫుల్ షోల్డరు 6 ఇంచులు అయితే తీసుకున్నాను. నెక్ డీపు 5.5, గుర్తుపెట్టుకోండి నేను ఎంత తీసుకున్నానో. నేనైతే 5.5 తీసుకున్నాను. చంక డౌన్ కూడా నేను 6 ఇంచులు తీసుకున్నాను. కానీ చెస్ట్ మనకి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి, 7.5 ఇంచులకి అయితే మ్యాచ్ అవ్వాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. ఇప్పుడు కొలుచుకుంటే నాకు కరెక్ట్గానే వచ్చేసిందిలేండి. ఇప్పుడు 5.5కి మార్కింగ్ వేసేసేయండి. కొంచెం దగ్గర కరెక్ట్గా రాకపోయినా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది మనకి ఫ్రాక్ కదా, పర్లేదు. నెక్ విడ్త్ 3 ఇంచులు తీసుకున్నానండి. 3.5 ఇంచులు తీసుకుంటే బాగుండేమో అనిపించింది, కానీ నా చెస్ట్ సైజ్కి సెట్ అయింది. ఓకేనా? నెక్ విడ్త్ 3 ఇంచులు, నెక్ డీప్ 5.5. ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగే షేప్ ఇవ్వాలి. ఇలా షేప్ ఇస్తేనే మనకు ఆ లుక్ అనేది వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. అయితే మళ్ళీ ఇంకొక ఫ్రాక్ మీద ఇంకొకలా ట్రై చేస్తాను. కొన్ని ఐడియాస్ వచ్చినాయి నేను ఇది కట్ చేసిన తర్వాత. ఇలాగ అయిపోయిన తర్వాత మొత్తం ఇలా నీట్గా ఇక్కడ చూడండి, నేను నెక్ డీప్ ఎంత ఇచ్చానో తెలుస్తుంది మీకు. నెక్ డీప్ 5.5, విడ్త్ 3 ఇంచులు. చిన్న టక్ అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత 3 ఇంచులకి మనం మార్కింగ్ వేసామంటే కుట్టిన తర్వాత 3.5 రావాలి. అంటే 3.5 దగ్గర ఉన్నప్పుడు మీరు హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. అది నేను కుట్టేటప్పుడు చూపిస్తాను. నాకు ఇంకా ఈ మిగిలిన క్లాత్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హైట్ వచ్చేసి నాకు ఎంత కావాలో అంత పెట్టుకుని, అంటే నాకు హైట్ వచ్చేసి ఒక 25 ఇంచుల కింద 25, 26 కావాలి అనుకున్నాను. సో అంత తీసేసుకుని సగానికి ఇలా కట్ చేసేస్తున్నాను. అంటే ఫ్రంట్కి బ్యాక్కి కావాలని. దీనికోసం పెద్ద కొలతలు అవసరం లేదండి, ఫ్రిల్స్ ఫ్రాక్ కాబట్టి మనం ఏం కష్టపడక్కర్లేదు. ఫ్రిల్స్ ఫ్రాక్కి కింద మనకైతే ఎంత హైట్ కావాలో అంత పెట్టేసుకుని రెండు భాగాలు చేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకుంటామే. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ 3 తీసుకున్నాం కదా, 3 మీటర్స్ జార్జెట్ది. దీన్ని కూడా 4 ఫోల్డింగ్ చేసేసాను. ఫస్ట్ బాటమ్ పార్ట్ అయితే కట్ చేసేకుండా ముందు బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా 4 ఫోల్డింగ్లు అయితే చేసేసాను. ఇలా మొత్తం కూడాని ఇటు సైడ్ కూడా అంతే చేసేసిన తర్వాత ఇక్కడకు ఇలా పెట్టేసాను. ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా కట్ చేసాను. దీన్ని తీసి పక్కన పెట్టేద్దామండి, ఇంకా పని లేదు. అయితే నేను ఇంకొక ఫ్రాక్ అయితే డిజైన్ చేస్తానండి. ఓకేనా? ఇంకో ఫ్రాక్ కూడా సేమ్ ఇదే మోడల్లో డిజైన్ చేసి కొంచెం ప్లెయిన్ క్లాత్ మీద అయితే ఇంకా బాగా కనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఈ 4 ఫోల్డింగ్ని ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి ఫస్ట్.
పెట్టేసుకుని ఈ లైనింగ్ని కూడా మనం ఇక్కడ నేను హ్యాండ్ కట్ చేస్తున్నానండి. ఫస్ట్ 4 ఇంచులు తీసుకున్నానండి కింద 4 ఇంచులు. ఎందుకంటే ఈ ఫ్రాక్కి కింద ఎలాస్టిక్ వేస్తేనే లుక్ అనేది వస్తుంది అనమాట, లేకపోతే రాదు. హైట్ వచ్చేసి 8.5 ఇంచులు తీసుకున్నాను హ్యాండ్ హైటు. అయితే ఇక్కడ ఏంటంటే నేను తెలుసుకున్నది ఏంటంటే పఫ్ కోసం నేను 2 ఇంచులు తీసుకున్నాను. అంత తీసుకోకూడదు పఫ్ కోసం, ఇంకా ఎక్కువ తీసుకోవాలి. అంటే మనం 5.5 తీసుకున్నాం కదా నెక్ డీపు, 5.5 కన్నా కొంచెం ఎక్కువే తీసుకోవాలి, అప్పుడే బాగా వస్తుందండి. 5.5 6 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నేను 2 ఇంచులు తీసుకుంటాం వల్ల నాకు షోల్డర్ దగ్గర ఎక్కువ కుర్చీల కింద రాలేదనమాట. అదొకటి నాకు బాగా అర్థమైంది. సో నేనైతే తక్కువ తీసేసుకున్నాను. మీరు మాత్రం నెక్ డీప్ ఎంత ఇచ్చారో అంత తీసుకోండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను ఒక 3 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా 3 ఇంచులు తీసేసుకున్నాను. ఇలా మొత్తం కూడాని 3 ఇంచులు తీసేసుకుని మనకి హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా కట్ చేసుకోవాలన్నమాట. చాలా సింపులే, కానీ హ్యాండ్ హైట్ దగ్గర నుంచి పఫ్ కోసం మీరు నెక్ డీప్ ఎంత తీసుకున్నారో అంత తీసుకోండి. అది నాకు బాగా అర్థమైందనమాట. అందుకు నేను మళ్ళీ ఇంకొక ఫ్రాక్ అయితే డిజైన్ చేద్దాం అనుకుంటున్నా. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసుకుని కట్ చేసేయండి చక్కగా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని ఇక్కడ కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం, ఇంకా అయిపోయింది. ఇప్పుడు బాటమ్ పార్ట్ 4 ఫోల్డింగ్ చేసుకోండి. నాకు సైడ్కి అతుకులు పడతాయండి, హ్యాండ్కి అతుకులు పడతాయి సైడ్కి నాకు, అది ఈ క్లాత్తో వేసుకుంటాను. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని బాటమ్ పార్ట్ కోసం అనమాట, కింద బాటమ్ పార్ట్ కోసం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బాడీ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. 4 ఇంచుల దగ్గర మనం ఎగస్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, అదనమాట. మళ్ళీ ఇలా సగానికి మనం ఎక్కడైతే ఎగస్ట్రా మార్కింగ్ వేసామో అక్కడికి ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎలాస్టిక్ నేను వచ్చేసి హ్యాండ్ లూజు 10 ఇంచులు ఉందండి నా హ్యాండ్ లూజు. నేను కూడా ఇది 10 ఇంచులే తీసుకున్నాను, ఎందుకంటే నాకు టైట్గా ఉంటే నచ్చదనమాట. అందుకు నేను కూడా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతే తీసుకున్నాను. యాక్చువల్గా అయితే ఒక 1 ఇంచు తక్కువ తీసుకుంటారు, కొంచెం టైట్గా ఉంటేనే లుక్ బాగుంటుందని. నాకైతే టైట్గా ఉంటే నచ్చదనమాట. అందుకని ఎంత ఉందో నా హ్యాండ్ లూజ్ అంతే తీసేసుకున్నాను. సో దీంట్లో పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా ఇలా మొత్తం కూడా తీసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇక్కడేమో ఊడిపోకుండా ఒక స్టిచ్ వేసేసేయండి. సో ఇక్కడ కూడా ఊడిపోకుండా ఒక స్టిచ్ వేసుకుని మొత్తం కూడా అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి ఇదంతా కూడా. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మంచిగా. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పనా, ఈ హ్యాండ్కే మనం పఫ్ పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా 2 ఇంచులు. యాక్చువల్గా అయితే 5.5 ఇంచులు తీసుకోవాలి. నేను 2 ఇంచులు తీసుకుంటే వల్ల నాకు సరిగ్గా రాలేదు. ఇలా పఫ్ పెట్టుకుంటే ఇది ఒక మోడల్ అయిపోతుంది. నేను ఆల్రెడీ వైట్ కలరు నేను టాప్ కుట్టేటప్పుడు మీకు చూపించాను ఎలా వస్తుంది ఏంటని. ఇలా వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఇది కాదు మనం చేసేది, ఎలాస్టిక్ వస్తుంది ఇక్కడ, అందుకని తీసేస్తున్నాను. నాకు ఇది వచ్చినప్పుడల్లా నాకు ఇదే ఈ హ్యాండ్స్ నాకు చాలా ఇష్టం అండి, నా ఫేవరెట్ అనమాట. అయిపోయింది. ఇక్కడ కూడా తీసేసాను ఇలాగా. ఇప్పుడు ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుంది, ఎందుకంటే మనం ఎలాస్టిక్ వేసుకోవాలి కదా, పోగులు అనేవి బయటకు రాకుండా కొంచెం నీట్గా ఉంటుంది. డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఎలాస్టిక్ వేసుకుంటాము. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసేసుకోండి సేమ్. కింద ఎలాస్టిక్ వేసేసి రెండో హ్యాండ్ కూడా రెడీ చేసేసుకోండి. ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది బాటమ్ పార్ట్ రెడీ చేసుకోవాలి కదా, నెక్ని తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఇంకో ఇలాగ వస్తుంది అనమాట. ఓకేనా, ఇలా వస్తుంది, బాగుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ తోటి తిప్పేస్తాను. క్యాన్వాస్లో అవి ఏం వాడను, మీరు కావాలనుకుంటే క్యాన్వాస్ వాడాను కానీ నేను వాడలేదు. నాకు బాగానే వచ్చింది ఫినిషింగ్ అనేది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలాగా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా. మళ్ళీ పక్క నుంచి ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఇక్కడ చూడండి, సగానికి ఫోల్డ్ చేసేసుకుని 3.5 ఇంచుల దగ్గర నుంచి మీరు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే మామూలుగా మనం కట్ చేసేటప్పుడు 3 ఇంచులు కట్ చేసి బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత 3.5 అలా వస్తుంది అనమాట. కాబట్టి మనం ఇక్కడ ఏంటంటే ఇంకా ఖర్చులు అవి ఏం లేవు, హాఫ్ షోల్డర్ కాబట్టి 3.5 ఇంచుల దగ్గర నుంచే మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, ఇవన్నీ కూడా మనం ఎక్స్పీరియన్స్తో కొంత వస్తాయి, అదేవిధంగా మనం ఆలోచించినా కూడా కొన్నిసార్లు తెలుస్తాయి అన్నమాట. రెండోది కూడా అంతే సేమ్, అంటే బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ కూడా అంతే. ఇలాగే కట్ చేసేస్తున్నాను, అదే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. పైన టాప్ స్టిచ్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా నేను 3.5కి అయితే మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు ఎలా జాయిన్ చేస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఎండింగ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసుకుని అక్కడ వరకు ఆపేయాలి. అయితే ఇక్కడ నేను చిన్న పొరపాటు చేశాను. ఏంటంటే సైడ్కి అతుకులు పడతాయి కదా, నాకు హ్యాండ్కి అతుకులు పడతాయని కదా, ఆ అతుకులు వేయలేదనమాట. వేయకుండా జాయిన్ చేసేసరికి నాకు కొంచెం క్లాత్ అనేది తక్కువ వచ్చి నాకు షోల్డర్ దగ్గర కుచ్చులు అనేవి తక్కువ వచ్చినాయి అనమాట. సో నేను ఆ ఒక్క విషయాన్ని మర్చిపోయాను, అందుకని మీతో చెప్తున్నాను. మనకి అతుకులు పడితే అతుకులు వేసుకోవాలి, అతుకులు వేసుకున్న తర్వాత కుట్టుకోవాలి. అతుకులు తక్కువ అవడం వల్ల నాకు అతుకులు వేయకపోవడం వల్ల క్లాత్ తక్కువ వచ్చేసి నాకు షోల్డర్ దగ్గర ఎక్కువ కుచ్చు కింద రాలేదు, తక్కువ లైట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఎలాస్టిక్ కోసం ఎంతైతే వెడల్పు ఉందో ఎలాస్టిక్ అంత లావుతోటి ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా. ఎక్కడ లూజ్ రాకుండా చూడండి, ఎందుకంటే అక్కడ కరువు తిప్పాం కదా మనం పఫ్ కోసం, అందుకని ముడతల కింద వస్తుంది. కానీ అది ఏం ఉండదులేండి, మన ఎలాస్టిక్ వేసేస్తే ఆ ముడతల్లో కలిసిపోతుంది, ఆ ఎలాస్టిక్ కూడా దగ్గరగా అవుతుంది కదా. సో నాకు ఎక్కువ రాలేదనమాట, నేను చేసిన పొరపాటు అదే. ఇంక ఇప్పడం ఎందుకులే అని చెప్పేసి ఇప్పలేదు, మందే కదా. మన డ్రెస్సులు మనం కుట్టుకుంటే ఇలా ఉంటుందండి. అదే కస్టమర్లు అయితే నా ఎంత జాగ్రత్తగా కుడతామో, మళ్ళీ విప్పి కుడతాం. నేనైతే అసలు ఏ పొరపాటు జరిగినా నెక్స్ట్ టైం చూసుకోవచ్చులని వదిలేస్తాను నాయి కుట్టుకునేటప్పుడు. చూడండి కొంచెమే వచ్చింది, లైట్గా తక్కువ వచ్చిందనమాట మొత్తం కుచ్చులు అనేవి. సైడ్కి నాకు కనీసం 2 ఇంచులైనా అతుకులు పడతాయి, ఆ అతుకులు మర్చిపోయాను.
సో అయిపోయిందండి. చూడండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, చాలా చక్కగా వచ్చింది. ఇలాగా చూడండి, నా పర్సనాలిటీకి అయితే సరిపోయిందండి చెప్పాలంటే. మరీ డీప్ అయిపోలేదు, మరీ తక్కువ అయిపోలేదు, కరెక్ట్గా సరిపోయింది. తర్వాత రెండోది కూడా అంతే, ఈ రెండోది కూడా సేమ్ ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఎలాస్టిక్ జాయిన్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడి నుంచి రావాలండి, ఇక్కడ ఆపేసేయండి. మనం సైడ్ జాయింట్ దగ్గర నుంచి రావాలన్నమాట. అర్థమైంది కదా? సైడ్ జాయింట్ దగ్గర నుంచి అక్కడి నుంచి వస్తేనే మనకి మధ్యలోదంతా కూడా కుచ్చుల కింద వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మళ్ళీ దీన్ని కూడా ఎలాస్టిక్ వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇది రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ, అంటే మళ్ళీ వచ్చేస్తుంది అటువైపు నుంచి. ఇది కూడా అంతే, కొంచెం స్లోగా ఇలా తీసి, ఇది ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ లాగి పెట్టాను, అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజుని కలుపుకుంటూ వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కింద బాటమ్ పార్ట్ కుచ్చులు పెట్టడమే, చాలా సింపులే. బాటమ్ పార్ట్ ఏం పెద్దగా ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, నడుము దగ్గర 8.5కి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ డాట్ అనమాట. డాట్ వేసుకున్న తర్వాత కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి నడుము దగ్గర, అప్పుడే మనకి షేప్ అనేది బాగా వస్తుంది. చాలామంది కటింగ్ చేసేటప్పుడు స్లోప్ ఇస్తాడు, కానీ నేను కుట్టిన తర్వాత ఇస్తాను, బ్లౌజ్కైనా సరే ఇలాగా డ్రెస్కైనా సరే. ఇక్కడ కూడా అంతే. ఫ్రాకులు అన్ని మోడల్స్ ఫ్రాకులు కుట్టేస్తున్నానండి నేను. ఎప్పటి నుంచో ఫ్యాబ్రిక్లు అన్నీ దాచిపెట్టుకున్నా, మీకు ఒక్కొక్క మోడల్ చూపిద్దామని. అసలు ఎన్నిసార్లు ట్రై చేసినా టైం ఉండట్లేదు. ఈసారి అయితే ఖచ్చితంగా సమ్మర్లో అందరు ఖాళీగా ఉంటారు కదా, చక్కగా హాలిడేస్లతోటి మీరైనా నేర్చుకుంటారులే అని నేను అన్నీ పెడుతున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ వరకు చేసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ కాదు, 1 ఇంచ్ వరకు తీసి చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ 7.5 ఇంచులు కదా, పైన షోల్డర్ దగ్గర నుంచి 7.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి ఇక్కడ నుంచి ఇలాగా. ఓకేనా? సాగదీయకండి, అక్కడ ఎలాస్టిక్ ఉంది కదా, సాగదీయకూడదు. 7.5 ఇలాగా. నడుము దగ్గర కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే ఇలాగా.
7.5 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. బాటమ్ పార్ట్ కోసం మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఎంత క్లాత్ ఉందో ఆ క్లాత్ని సగం కింద కట్ చేసుకుని ఫ్రంట్కి బ్యాక్ ఇచ్చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. నేను ఇంకొక ఫ్రాక్ అయితే ఖచ్చితంగా కుడతానండి. అందులో నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ తోటి కుడతానమాట. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతేని. అయిపోయింది. మంచి బ్లాక్ కలర్ తోటి పైన వచ్చినాయి కదా. అయితే నాకు మిగిలిన క్లాత్లో ఒక 10 ఇంచుల వరకు అయితే ముందు కట్ చేసాను, కింద ఒక స్టెప్ వేద్దామని. మిగతాదంతా కూడా హైట్ కింద వదిలేసాను అనమాట. ఇవి రెండు వైపులా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను. ఈ ఫ్రిల్స్ని కింద బాటమ్ పార్ట్ దగ్గర జాయిన్ చేసుకోవాలి. అంటే 2 స్టెప్స్ అనమాట. ఇది 2 స్టెప్స్ టైపు. అయితే ఇక్కడ చూడండి ఎలా పెట్టేశానో. ఇలా ఇది వచ్చేసి నడుము దగ్గర వచ్చే ఫ్రిల్స్ అనమాట. మిగిలిన క్లాత్ని ఇలాగా చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసాను ఇలా మొత్తం కూడాని. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయా. అయిపోయింది. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇదంతా కూడాని. ఇక నాకు కొంచెం లూజు తక్కువ వచ్చింది, అందుకని చెప్పేసి కొంచెం మళ్ళీ ఒక ఫ్రిల్ ఇప్పాను. ఇది అయిపోయిన తర్వాత లైనింగ్ క్లాత్ని కూడా జాయిన్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ క్రేప్ లైనింగ్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. లైనింగ్ క్లాత్ వచ్చేసి క్రేప్ లైనింగ్ అనమాట. దీన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని క్రేప్ లైనింగ్ లైనింగ్ వైపు పెట్టేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. అయితే నేను ముందు ఫ్రిల్స్ పెడతాను, ఆ తర్వాత దాని మీద నుంచైనా పెట్టేయచ్చులేండి, ఏం ప్రాబ్లం లేదు, లోపల ఉండేదే కదా. లంగాలాగా కట్ చేశాను, కొంచెము నడుము లూజ్ ఎక్కువ ఉంచుకుని లంగాలాగా కట్ చేశాను అనమాట. అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయింది. దీనిపైన ఇంకో స్టిచ్ వేసేసేయండి, ఇంకా గట్టిగా ఉంటుంది. మన చేతుల్లో పనే కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా కుట్టుకోవచ్చు. ఇది కూడా అయిపోయిందండి, చక్కగా రెడీ అయిపోయింది. రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసుకోండి. అయితే కింద లైనింగ్ది ఫోల్డింగ్ చేసి కుట్టాలి, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్కి ఆ స్టెప్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఈ లైనింగ్ హైట్ ఎంత తీసుకున్నా అంటే స్టెప్ యాడ్ చేసిన తర్వాత ఎంత హైట్ వస్తుందో అంత హైట్ తీసుకున్నాను. అంత హైట్ కన్నా ఒక 1 ఇంచ్ లోపలికే తీసుకున్నాను అంటే బయట కనిపించకుండా, అర్థమైంది కదా. లైనింగ్ మాత్రం పొడుగ్గానే తీసుకున్నాను. అయిపోయింది చూడండి ఫ్రిల్స్ అనేవి. తర్వాత వచ్చేసి జాయిన్ చేసేద్దాం. ఇక్కడ దీని మీద ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
ఆల్రెడీ చిన్న ఫోల్డింగ్ చేసేసాను కింద బాటమ్ పార్ట్కి. దీనిపైన ఈ ఫ్రిల్స్ స్టెప్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా చిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ కూడా అంతేనండి. నేనైతే బ్యాక్ సైడు ఇలా బాటమ్ పార్ట్కి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని దీనిపైన ఆ స్టెప్ పెట్టేసి కుట్టేస్తాను. పోగులు బయటికి రావన్నమాట. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన స్టెప్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసేద్దాం. ఇంకా సైడ్ జాయింట్ చేయాలి, నడుము దగ్గర నుంచి చేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న కుట్టు పెట్టుకోండి. అంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎలాంటి కుట్టు పెట్టుకుంటారో అలా పెట్టుకోవాలన్నమాట. ఇదంతా కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతే. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా వచ్చేసింది క్లాత్, తీసేస్తాను. ఇదిగోండి ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఎలా ఉండాలో చూపించాను కదా ఆల్రెడీ కొన్ని వీడియోస్లో, ఇప్పుడు కూడా చూపిస్తాను. నడుము దగ్గర నుంచి రెండు లేయర్స్ పైన కింద ఇవన్నీ లేయర్స్ కూడా కలుపుకుంటూ ఒక 2 ఇంచుల వరకు అయితే వెళ్ళిపోవాలండి. 2 ఇంచెస్ వరకు అయితే వెళ్ళిపోయి తర్వాత ఇలాగ సపరేట్ చేసేసుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఈ రెండింటిని సపరేట్ చేసేసుకుని ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, పోగులు బయటకు రావు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత రెండో సైడు అదే రెండో కుట్టు వేసేటప్పుడు ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అయిపోయిందండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అయిపోయిందండి. ఇక కార్నర్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.